హలో అండి, welcome to Sri chef. ఉల్లి వెల్లుల్లి లేకుండా గుత్తి వంకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దామండి. మనం గుత్తి వంకాయ కర్రీనే కాదు, కర్రీ చేసుకుంటూ ఒక మంచి స్టోరీ అయితే విందాం. స్టోరీయే కదా అని చెప్పి స్కిప్ చేయకండి, స్టోరీ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది, వినడానికి ప్రయత్నించండి. ఇంతకు మనము ఈ కథ విషయానికి వస్తే, ఒక ఊర్లో ధర్మ అనే వ్యక్తి ఉన్నాడనమాట. అతను కొంచెం అధికారికంగా కూడా కొంచెం ఎక్కువ స్థాయి పొందినవాడు. అంటే అందరికి కూడా ఒక హెల్ప్ చేసే పొజిషన్లోకి వస్తాడనమాట. సో అతని మీద ఉన్న గౌరవంతో అందరూ వచ్చి ఏదైనా దాన దానం ఇవ్వడం కానీ అలాగా చేస్తూ ఉండేవాళ్ళు. ఈయన అధికారి స్టేజ్లో ఉన్నా కూడా ఏంటంటే, ఎవరన్నా ఏదైనా తీసుకొని వచ్చి అంటే ఫండ్స్ లాగా అలాగా ఇస్తారు కదా, అలా ఇచ్చినప్పుడు వాడన్నిటిని తీసుకునేవాడు. కానీ వేరే వాళ్ళకి తిరిగి దాన్ని అంటే పేదవాళ్ళకి కానీ ఆ విధంగా పంచేవాడు కాదు. కనీసం కుటుంబంలో ఉన్న వాళ్ళకి కూడా అతను పంచేవాడు కాదనమాట. అంటే అతను ఒక సెల్ఫిష్ లాగా ఉండేవారు, అంటే మొత్తం నాకే కావాలి అన్న విధంగా. సో ఇవంతా ఊర్లో జనాలకి ఏమవుతుందంటే ఇవన్నీ గమనించి ఇతని మీద కోపం వస్తుంది. ఇతను ఏంటి అసలు ఏమి కూడా మాకు ఇవ్వడు, ఒక అధికారి అయ్యిండు కూడా మాకేంటి ఇవ్వరు, మమ్మల్ని సరిగా చూసుకోరు అనేసి అని వాళ్ళకి చాలా కోపం వస్తుంది. సో ఏమో ఇంట్లో వాళ్ళు కూడా తిట్టుకుంటూ ఉంటారనమాట, ఈయనేంటి ఇలాగున్నాడు, ఇంట్లో వ్యక్తులను కూడా పట్టించుకోడేంటి అనేసి అని. సో ఆయనకి ఇంట్లోనూ బయట ఎక్కడన్నా కూడా ఆప్తమిత్రులు అనేవాళ్ళు ఉండరనమాట. ఎందుకంటే అతను ఆ విధంగా ప్ర ప్రవర్తిస్తారు వాళ్ళతో, అంటే మంచిగా అసలు ఉండడు. సో ఏమవుతుంది, ఒకరోజు అతను బయటికి వెళ్ళినప్పుడు ఇతని మీద ఉన్న కోపంతో ఒక యువకుడు ఒక రాయి తీసుకొని కొట్టేస్తాడు అతన్ని. అతని తలకి గాయమైనప్పుడు కూడా బయట ఊర్లో వాళ్ళు చూస్తుంటారు కానీ ఎవరు కూడా వచ్చి సహాయం చేయరు. ఇంకా ఆయన అదే రక్తం కార్చుకుంటూ అలానే ఇంటికి వెళ్ళిపోతాడు. ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు తన భార్య కానీ పిల్లలు కానీ తల్లి కానీ ఎవరు అంతగా రియాక్ట్ అవ్వరు. ఎందుకనంటే వాళ్ళని అసలు ఈయన లెక్క కూడా చేయడనమాట, అసలు పట్టించుకోడు. సో ఇంత దెబ్బ తగిలినప్పుడు కూడా ఎవరు రియాక్ట్ అవ్వరు. ఆయనే వాటన్నిటికి కూడా చూసుకొని ఇంకా ఒకసారి ఒంటరిగా ఇలా కూర్చుంటాడనమాట. అంటే భగవంతునితో అతను మాట్లాడుతున్నట్టు, అదేంటి భగవంతుడా, కనీసం నాకు ఇలాగ దెబ్బ తగిలినప్పుడు బయట వాళ్ళు చూడలేదు, ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదు, ఎందుకు నాకు ఈ పరిస్థితి ఎలాగుంది అని చెప్పి అతను ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. అంటే ఆయన ఏం ఆలోచిస్తాడంటే, వీళ్ళు నాకు సహాయం చేయలేదని అనుకుంటున్నాను, సరే ఇప్పుడు వీళ్ళు నాకు సహాయం చేయలేదు, నేను ఏ రోజైనా కూడా వేరే వాళ్ళు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను వీళ్ళకి సహాయం చేశానా అని చెప్పి గుర్తు తెచ్చుకుంటాడనమాట. అంటే అతని యొక్క అంతరాత్మ అతనితో మాట్లాడుతుంది. సరే ఈరోజు వాళ్ళు నాకు చేయలేదని నేను బా బాధపడుతున్నాను, నేను వాళ్ళకి ఏ రోజైనా చేశానా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట. సరే నేను ఇంత ఆలోచించిన తర్వాత, అరే నేను రోజులు వాళ్ళతో మంచిగా ప్రవర్తించలేదు, ఈ విధంగా నేను ఉండకూడదు, మళ్ళీ మంచిగా ఉండాలి వాళ్ళతో అనేసి అని చెప్పి చాలా మారుతాడు. భగవంతుని దగ్గర కూడా క్షమాపణ పొందుతాడు. అందరికి వెళ్ళి అతని దగ్గర ఉన్నదాంతో అంటే ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంకా దాన ధర్మాలు చేస్తూ మంచి వ్యక్తిలాగా మారిపోతాడు. అలాగ మంచిగా చేస్తూ ఉన్నా కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎవరు మర్యాదించే వాళ్ళు కాదు. అంటే ఇంతకుముందు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ఉండేవాళ్ళు అనమాట. సో అతను ఏమవుతుంది, మళ్ళీ బాధపడుతుంటాడు, అదేంటి భగవంతుడా, నేను మంచిగా ఉన్ నేను చెడుగా ఉన్నప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు, ఇప్పుడు నేను మంచిగా ఉన్నప్పుడు కూడా నన్ను అంత విలువ నాకు ఇవ్వటం లేదు, ఏంటి ఇది అని చెప్పి అతను ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే తనకి తర్వాత అర్థమవుతుంది, ఎవరో ఏమో అనుకుంటున్నారు అంటే ఎవరో నన్ను మంచిగా అనుకోవాలని చెప్పి నేను మంచిగా ఉండడము, అరే వీళ్ళు నన్ను చెడ్డోడు అనుకుంటున్నాడు అని చెప్పి నేను మంచిగా దానికోసం అని చెప్పి మంచివాడిలాగా మారడం కాదు, నా యొక్క మానవ నైజం ఏంటి అనేసి అని చెప్పి అతను తర్వాత ఆలోచించాడనమాట. సో అంటే మనం ఏం చేయాలంటే ఎవరో ఏమో అనుకుంటున్నారని చెప్పేసి అని మనం వాళ్ళ కోసం అని చెప్పి మంచిగా నటించడము, లేకపోతే వేరే వాళ్ళ మీద మనం దుర్మార్గంగా ఉండడము, అవి కాకుండా మన నైజం ఏంటి, మనకి భగవంతుడు అంటే ఒక మానవ జన్మ ఇచ్చినందుకు మనం దీన్ని ఏ విధంగా ఇతరుల కోసము భగవంతుని సేవలో ఉపయోగించుకోవాలి అనే విధంగా మనం ఆలోచించుకోవాలన్నమాట. సో ఈ ఈ ధర్మ కూడా అంటే ఇంతకుముందు తన పేరు ధర్మ కానీ అధర్మంగా ఉన్నాడు, కానీ ఇప్పుడు తన పేరుకి తగ్గట్టే అతను నెమ్మది నెమ్మదిగా మారడం మొదలుపెట్టాడనమాట. సో ఈ విధంగా మనం ఎవరిలో నెగిటివ్ మనం చూడొద్దు, మనం కూడా నెగిటివ్గా ఉండొద్దు. అంతేనండి, ఈరోజు రెసిపీ అయ్యే లోపల మన కథ కూడా అయిపోయింది కదా. ఈ రెసిపీ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Please like, share and subscribe our channel. Thanks for watching.